ప్రభుత్వాధినేతలు, ప్రముఖులు ప్రయాణించే హెలికాప్టర్ల విషయంలో పూర్తి అప్రమత్తంగా ఉండాలని వింగ్ కమాండర్ శ్రీధర్ వెల్లడించారు. రాష్ట్రాల ఏవియేషన్ విభాగాలు నిపుణుల ఆధ్వర్యంలో పనిచేయాలని సూచించారు. గత ఉదంతాలు, ఇటీవల పూణే సమీపంలో హెలికాప్టర్ క్రాష్ నేపథ్యంలో హెలికాప్టర్ల వినియోగం, నిర్వహణ విషయంలో నిర్దేశిత ప్రోటోకాల్స్ పూర్తి స్థాయిలో పాటించాలని చెప్పారు. హెలీప్యాడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని ETV ముఖాముఖిలో శ్రీధర్ వివరించారు.
ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, దేశాధ్యక్షులు తదితర ప్రముఖులు ప్రయాణిస్తున్న హెలికాప్టర్లలో తరచూ సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కొన్ని ముందేనే పసిగడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వైమానికయాన రంగ నిపుణులు ఉన్న వింగ్ కమాండర్ శ్రీధర్ గారు మనతున్నారు. శ్రీధర్ గారు, కొన్ని ఉదంతాలు గతంలోనూ చూసాము, ఇటీవల కొన్ని సంఘటనలు చూసాము. ఇందుకు సంబంధించి మీరు ఈ నిర్వహణ కావచ్చు, ఈ అంశాలకు సంబంధించి ఏం చెప్తారు, ఏం జరుగుతుంది?
మొదటిది ఏంటంటేనండి, మన స్టేట్ గవర్నమెంట్స్లో ఏంటంటే ఏవియేషన్కి సంబంధించి ప్రొఫెషనల్స్ ఎవరు లేరు. ఒక హెలికాప్టర్ మెయింటెనెన్స్లోకి వెళ్తుందంటే అది షార్ట్ నోటీస్లో వెళ్ళదండి, వన్ ఇయర్ ముందే ప్లాన్ చేస్తారు. దానికి ప్లానింగ్ ఏంటి, ఎగ్జిక్యూషన్ ఏంటి, ఎంత ఫ్లయింగ్ చేయాలి. ఎస్పెషలీ విఐపి ఫ్లయింగ్కి రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి. లైక్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మేము విఐపీస్ను ఫ్లై చేయాలంటే హెలికాప్టర్ని ఇరవై నాలుగు గంటలు శానిటైజ్ చేసేస్తారు. As pilots also we can't go close to it, అలా అంత స్ట్రిక్ట్గా ఉంటారు. Same protocols have to be followed in civil అండి. మన మనం ఏమైందంటే రిక్వైర్మెంట్స్ని బట్టి we have been diluting the systems, administrative systems. దానివల్ల ఏమైందంటే they are considering it very casually, I feel. And రెండోది ఏంటంటే it it has become a daily affair. But when we are dealing with a V I P, especially chief minister of a state, a deputy chief minister or any minister for that matter, including police forces when they're traveling, it has to be a particular specific aspect మొత్తం కన్సిడర్ చేసి ప్లానింగ్ ఉండాలి. Mission planning is very important. గ్రౌండ్లో అసలు హెలిప్యాడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది జీరో. ఇప్పుడు కొన్ని హెలికాప్టర్స్ ఉన్నాయి, మొన్న క్రాష్ అయిన హెలికాప్టర్ ఉంది, it is very sophisticated, A W one three nine అని వెదర్లో కూడా ఫ్లై చేయగలదు, నైట్లో ఫ్లై చేయగలదు. కానీ ఇప్పుడు అది ఫ్లై చేయ ల్యాండ్ చేయడానికి మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే we are undermining that capability అని. అందుకని ఏమవుతుందంటే చాలాసార్లు అది కాంప్రమైజ్ అయిపోతూ ఉంటుంది.
మొన్న జరిగిన సంఘటన చూసాం. ఆ సంఘటన అసలు వాస్తవానికి దానికి గల కారణం ఏది? వాతావరణ పరిస్థితులా, లేకుంటే ఇతర ఏమైనా సాంకేతిక లోపం ఏమైనా ఉందా?
లేదండి, అది క్లియర్గా సాంకేతిక లోపమే, మీరు వీడియోలు చూసుంటారు. అండ్ దానిది మేము యాటిట్యూడ్ అంటాం అనమాట. అంటే హెలికాప్టర్ ఇలా వెళ్ళి క్రాష్ అయిందనమాట. అది ఆ యాటిట్యూడ్లో సాంకేతిక లోపం ఉంటేనే కాబట్టి, లేకపోతే వేరే చిన్న ఇష్యూస్ ఉంటే అది మాత్రం కాదు.
తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎయిర్పోర్ట్ అథారిటీ ఏవి ఎయిర్పోర్ట్ మేనేజ్మెంట్ అథారిటీ అని రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉంటాయి. వీటికి సంబంధించి ఈ బాధ్యతలు ఎవరు చూస్తున్నారు, వాటి నిర్వహణ ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
నేను అదే చెప్తున్నాను సార్, ఒక ఏవియేషన్ ప్రొఫెషనల్ లేడండి రెండు రెండు స్టేట్స్లో. They are being run by people who are never flown aircraft in their life. అంటే వాళ్ళకి ఆ సిస్టమ్స్ అర్థం కావు. ఎంతైనా మీరు చదువుకున్న టెక్ ఎస్ టెక్నికల్ వాళ్ళకి కొద్ది గొప్ప అర్థం అవుతాయి, ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్లో ఉండే వాళ్ళకి. అందుకని ఏవియేషన్ డిపార్ట్మెంట్స్లో పై ప్రొఫెషనల్స్ లేకుండా మనం నడపలేమండి. Especially in these days when you know Me all these top ranking officers కానివ్వండి, సీఎంస్ కానివ్వండి, వీళ్ళకి ఎట్ ఏ కాల్ హెలికాప్టర్ కావాలి. ఎందుకంటే రిక్వైర్మెంట్స్ అలా వస్తాయి. రేపు డిజాస్టర్ వచ్చిందనుకోండి, సీఎం గారు అక్కడికి వెళ్ళాలి. దానికి మేము ప్రిపేర్ అయ్యి ఉండాలన్నమాట. అది కాల్ వచ్చిన తర్వాత మనం స్టార్ట్ అయితే it doesn't work like that. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటేనండి, మనం పాస్ట్ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, ఇన్సిడెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి. But have we learnt our lessons from that? అందుకని ఒక క్లీన్ సిస్టమ్ని క్రియేట్ చేసి దాంట్లో అందరు ప్రొఫెషనల్స్ని, ఏ ప్రొఫెషనల్ అయితే పైలట్ అయితే పైలట్, మెకానికల్ మెయింటెనెన్స్ వాళ్ళు అయితే మెయింటెనెన్స్, అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు కూడా కావాల్సి వస్తుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్కి దానికి. అందుకని రెండు స్టేట్స్, ఏ స్టేట్ అయినా కూడా ఈ ఒక క్లీన్ సిస్టమ్ని క్రియేట్ చేసి, ఎందుకంటే it is the state's responsibility to provide safe travel and safe working conditions for the, it could be the chief minister or the principal secretaries, D G Ps, ఎవరైనా ట్రావెల్ చేస్తుంటే they should be assured that they are travelling in the safest manner. So అందుకని మనం ఏదైనా కూడా ఒక కొత్త సిస్టమ్ని క్రియేట్ చేసి ప్రోటోకాల్స్, ప్రాసెసెస్ అంతా క్రియేట్ చేసి చేస్తే it will be a long term thing. ఒకసారి మనం క్రియేట్ చేసేస్తే it can go on for life time అనమాట.
ఈ ఏవియేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, ఈ హెలికాప్టర్లకు సంబంధించిన మెయింటెనెన్స్ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారని మీరు అనుకుంటున్నారు ప్రస్తుతానికి?
సార్, మెయింటెనెన్స్కి చాలా ప్రొఫెషనల్ ఏజెన్సీస్ ఉన్నాయండి. But planning has to be proper. మనం దాన్ని హెలికాప్టర్ని ఎప్పుడు ఇండక్ట్ చేస్తాం మెయింటెనెన్స్కి, దాన్ని అది ఎప్పుడు బయటకు వస్తుంది, ఆ బయటకు వచ్చి ఈ ఈ పీరియడ్లో మనకి స్టాండ్ బై ఏంటి అరేంజ్మెంట్, అది మనం సిక్స్ మంత్స్ ముందు చేసుకోవాలి. కరెక్ట్ అండి. ఎందుకంటే ప్రతి హెలికాప్టర్ కంట్రీలో ఎన్ని హెలికాప్టర్స్ ఉన్నాయో మనకు తెలుసు, ఏ హెలికాప్టర్ అవైలబుల్ ఉంటుందో మనకు తెలుసు. కరెక్ట్, మనం రిజర్వ్ చేసి పెట్టుకుంటే ఈ హెలికాప్టర్ సరే ఒక ఫైవ్ అవర్స్ ముందు పంపించండి మెయింటెనెన్స్కి, at least that grey area ఉండదన్నమాట. ఈ హెలికాప్టర్ వెళ్ళిపోయి నెక్స్ట్ రాలేదు తొందరలో, వేరే హెలికాప్టర్ ఇంకెక్కడి నుంచో టైం టైం బీయింగ్ వస్తుంది, విఐపి క్లాస్ హెలికాప్టర్ రావట్లేదు, ఇవన్నీ ఇష్యూస్ అవుతాయి అన్నమాట.
ఒక పది పదిహేను ఏళ్ళ కింద చూసుకుంటే ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, హెలికాప్టర్లు ఉపయోగించి చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో తరచూ వాడుతున్నారు. రోజుకు ఒకటిసారి రెండు మూడు సార్లు కూడా వాడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఖచ్చితంగా?
సార్, ఇది టూ టూ ఇష్యూస్ అండి. ఒకటి మెషిన్, నేను చెప్పినట్టు machine has to be top of the line అనమాట. We cannot compromise on that. Second is the pilots, అది important. Third is the ground structure. నా ఇప్పుడు నేను అనుకోవటం దాదాపు ఆంధ్రాలో మనకి హెలికాప్టర్కి పార్కింగ్ స్పేస్ లేదు. ఇప్పుడు సీఎం గారి హెలికాప్టర్కి స్పెషల్ హ్యాంగర్, ఎందుకంటే దానికి విడి రిక్వైర్మెంట్స్ ఉంటాయి అన్నమాట. అది ఆ రిక్వైర్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బిల్టప్ చేయాలండి.
మీరు ఇందాక ఒకటి చెప్పారు, హెలికాప్టర్ ల్యాండ్ కానీ కూడా గ్రౌండ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అన్నారు. సాధారణంగా అత్యవసర పరిస్థితులు ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ చేస్తుంటారు కదా, అట్లా వీఐపీకి సంబంధించి ఇంకేమైనా ప్రత్యేకంగా తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
చెయ్యొచ్చండి ఎక్కడ పడితే, హెలికాప్టర్ అడ్వాంటేజే అది. కానీ అది ఎమర్జెన్సీలో అనమాట. ఇప్పుడు మనం ప్లాన్డ్ వెళ్తున్నామండి, ఇవాళే కాదు, it is a day to day affair కదా. సో ఎవ్రీ డిస్ట్రిక్ట్ మనం ఒక హెలిప్యాడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. And it doesn't cost much. అది పెద్ద ఎయిర్ఫీల్డ్ లాగా కాదు. Helipad infrastructure is very And it should be in a secure place, police గ్రౌండ్స్లో కానివ్వండి, ఎక్కడన్నా అలా అలా ఉంటే it is a this thing అనమాట. అది మనం ప్లాన్ చేసుకొని క్రియేట్ చేయాలి.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలని చెప్తారు మీరు?
They have to revamp అండి. Simple word, revamp is the word, is the key word అండి. They have to revamp from the ground. మొత్తం అసలు రివ్యూ చేసి ఏంటి ఎలా అనేది. ఎందుకంటేనండి, whatever said and done, ఇప్పుడు okay, that helicopter which crash close to Poona was coming to Vijayawada. It may have flown anyone, private కానివ్వండి. ఇప్పుడు అంటే there is అది ఇన్సిడెంటే కదండి. రేపు వచ్చి ఇక్కడ అయితే, but someone should have planned it properly. అదే ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత మెయింటెనెన్స్ చేసుకొని వస్తుంది, ఎవరు ఫ్లై చేశారు ఇప్పుడు దాకా, is it అంటే ఎయిర్ వర్ది అవుతుంది. హెలికాప్టర్ is air worthy, అప్పుడే ఎయిర్ బార్న్ అవుద్ది. దాన్ని మనం డినై చేయలేం. They would done the maintenance properly. కానీ మేజర్ మెయింటెనెన్స్ తర్వాత ప్రోటోకాల్స్ ఏంటంటే కొంత ఫ్లయింగ్ చేసిన తర్వాతే దాన్ని మనం రెగ్యులర్ యూస్కి పెట్టి.
Thank you Sridhar గారు. ఇది హెలికాప్టర్ ప్రభుత్వ అధినేతలు కానీ ముఖ్యమంత్రులు ప్రయాణించే హెలికాప్టర్లకు సంబంధించిన నిర్వహణ, దీంతోపాటు ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉండే ఏవియేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో రివ్యాంప్ చేయాలని వింగ్ కమాండర్ శ్రీధర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో రఘువర్ధన్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.